Welcome to VVB 9 news channel.
NTR జిల్లా నందిగామ. పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం నందిగామ విద్యుత్ ఏడీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు ఎన్సీహెచ్ సుప్రజ, చుండూరు సుబ్బారావు, కటారపు గోపాల్లు మాట్లాడుతూ ప్రతి ఇంటిలో దోపిడీకి ఆస్కారం కలిగించే విధంగా ఆదాని విద్యుత్ స్మార్ట్ మీటర్లను బిగించి ప్రజలపై భారం మోపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వ ఆదేశాలకు లొంగిపోయి గత వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లకు ఒప్పందాలు చేసుకుని ఆదాని సంస్థకు టెండర్లను కట్టబెట్టి భారీ కుంభకోణానికి పాల్పడిందన్నారు. అందుకే గత ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారని గుర్తు చేశారు. ఆనాడు స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని పిలుపునిచ్చిన మంత్రి లోకేష్ ఈనాడు మీటర్లను బిగించాలని ఆదేశాలు ఇవ్వడంతో పాటు స్మార్ట్ మీటర్ల ఒప్పందాలను రద్దు చేయకుండా వాటిని కొనసాగించడం రాష్ట్ర ప్రజలను నమ్మకద్రోహం చేయడమే అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు సయ్యద్ గాసిం, చనుమోలు సైదులు, గోపీనాయక్, కట్టా చామంతి, బి లాజర్, కరి వెంకటేశ్వరరావు, రఘు, పుల్లయ్య, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
విధానాన్ని వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
ఉన్న ప్రజానికాన్ని అందరినీ కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న కూటమి ప్రభుత్వము. ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం కాలంలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ఎవరైనా వస్తే నారా లోకేష్ బాబు గారు ఏం చెప్పారంటే, ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి తమ్ముళ్ళు, మీ వెనక మేమున్నాము అని చెప్పారు. మరి అలా చెప్పిన మంత్రి గారు, ఇప్పుడున్న మంత్రి గారు ఏం చేస్తున్నారు అనేది మేము అడుగుతున్నాము. ఈ స్మార్ట్ మీటర్లు బిగించేది కూడా ఆదానీ కంపెనీ వాళ్ళు వచ్చి దొంగ చాటుగా ఇళ్ళకి, ఆఫీసులకి, షాపులకి బిగించేసి వెళ్ళిపోతున్నారు. మన ఇంట్లో ఏదైనా పరికరం బిగించాలి అంటే ఆ ఇంటి యజమాని అనుమతి అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ ఈరోజు అలా తీసుకోవట్లేదు. దొంగ చాటుగా వచ్చి ఇద్దరు మనుషులు ఈ స్మార్ట్ మీటర్లను బిగించి వెళ్ళటము ఎంతవరకు సమంజసము అని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఇవే కాకుండా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో 1150 కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేశారు. మరి ముఖ్యమంత్రి గారికి గుర్తుందో లేదో మాకైతే తెలియట్లేదు. 2000 సంవత్సరంలో ఈ విద్యుత్ ఉద్యమం ద్వారానే ఆయన అప్పుడు ఓటమి పాలయ్యాడు. విద్యుత్ ఉద్యమం ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముగ్గురు కార్యకర్తల్ని పొట్టన పెట్టుకున్న ఘనత కూడా ఈ ముఖ్యమంత్రి గారికే ఉన్నది. ఈ రోజు మళ్ళీ అలాంటి ఉద్యమం ముందుకు రాబోతున్నది. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు, కూటమి నాయకులందరూ ఆలోచించి వెంటనే ట్రూ ఆఫ్ ఛార్జీలని వేయొద్దు, రెండోది స్మార్ట్ మీటర్లని బిగించొద్దు, ప్రజలపైన భారాలు వేయొద్దు అని పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాలలో ప్రజా సంఘాల ఆధ్వర్యాన ఈ కార్యక్రమం అనేది చేస్తున్నాము. ఈ భవిష్యత్తులో ఇంకా కొనసాగింపు అనేది జరుగుతుంది. రేపు ఆగస్టు 28వ తారీఖున అమరవీరుల దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున మేము కార్యక్రమం కూడా తీసుకోబోతున్నాము. ఈ లోపే ప్రభుత్వం స్పందించాలి అని చెప్పి, లేని పక్షంలో జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఇవాళ స్మార్ట్ మీటర్ల పేరుతోటి కరెంటు వినియోగదారుల్ని దోపిడీ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇంతకుముందు 2023లోనే ఇది అదానీతోటి ఒప్పందం అనేది జరిగింది. ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ వారు వీరందరూ కూడా స్మార్ట్ మీటర్లని పగలగొట్టాలా, స్మార్ట్ మీటర్లు అనేది బిగించడానికి వీల్లేదు, మేము అధికారంలోకి వస్తే వీలుంటే కరెంటు ఛార్జీలను తగ్గిస్తాం కానీ పెంచము అని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి పెద్ద మనుషులు ఇవాళ ఇప్పటికే 15,750 కోట్ల రూపాయలు దోపిడీ చేయడం జరిగింది. అదే కాదు, ఇవాళ మళ్ళీ 11,870 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపడానికి సిద్ధంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారిని మేము ఒకటిగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. గతంలో మీకు చాలా అనుభవాలు ఉండుంటాయి. 2 సార్లు విద్యుత్ వినియోగదారులు ఈ ఉద్యమంలో 2 సార్లు గవర్నమెంట్ మారటం అనేది జరిగింది. అదే పునరావృతం అయ్యి రేపు పొద్దున మీరు కొద్ది రోజుల్లోనే మీరు ఇంటికి పోయేటువంటి పరిస్థితులు కూడా కరెంటు ఉద్యమే తీసుకొస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఆ రోజున వీరు చెప్పింది ఒకటి, ప్రతిపక్షంలోగా ఒకటి చెప్తారు, అధికార పక్షానికి వచ్చాక అది మర్చిపోతారు. 23 మీరు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతిదీ కూడా తప్పని చెప్పి వాటిని రద్దు చేస్తూ ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి సెక్కి ఒప్పందాన్ని రద్దు చేసేటువంటి ధైర్యం మీకు ఎందుకు లేదు? అంటే ఇవాళ మోడీ గారి శిష్యుడు, అలానే మోడీకి దత్తపుత్రుడైనటువంటి అదానీతో ఈ ఒప్పందం ఉంది కాబట్టి మోడీ అండ్ అదానీ పేరు కూడా ఇవాళ అసెంబ్లీలో కనీసం ఆ పేరుని తెలిసేటువంటి ధైర్యం కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ వీళ్ళకి ఎవరికి కూడా ఉండేటువంటి పరిస్థితులు లేవు. దయచేసి మీరు ఇప్పటికైనా మేల్కొనండి. ఇవాళ ప్రజానీకం ఏ ఇబ్బందులు పడుతుందో దాని విధంగా మీరు ప్రయాణం చేయాలా, లేకపోతే మీరు కూడా ఇవాళ అదానికి దాసోహం అయిపోయానని చెప్పి జనం అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే ఇవాళ ఈ పెను భారాన్ని మీరు మోపి సూపర్ 6 ఇస్తామని చెప్తా ఉన్నారు. అయ్యా, మీరు సూపర్ 6 మీ జేబీల డబ్బుల్లో నుంచి ఏమి ఇవ్వట్లా. ఇవాళ కరెంటు వాళ్ళ ఛార్జీల్లో దోపిడీ చేసినటువంటి డబ్బులే సూపర్ 6లో వాడుతూ ఉన్నారు. అంటే ఇండైరెక్ట్గా కుడి చేత్తో ఇస్తా ఉన్నారు, ఎడం చేత్తో దోపిడీ చేస్తూ ఉన్నారు. మాని చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు పాపం, ఆయన 72 సంవత్సరాల సర్వీసులో.